నమస్తే, welcome to metro Udayam news. ప్రభుత్వ భూములను కాపాడాల్సిన ప్రభుత్వ అధికారులే కబ్జాదారులకు సపోర్ట్ చేస్తుంటే ఇక న్యాయం ఎక్కడ జరుగుతుంది? ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని పట్టా ల్యాండ్ కన్వర్షన్ లేకుండా అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని ఫిర్యాదు చేస్తే 353 గజాలకు గ్రామ పంచాయతీ పర్మిషన్ ఎలా ఇస్తుంది? గ్రామ పంచాయతీ 300 గజాల వరకే పర్మిషన్ ఇవ్వాలని రూల్ ఉంటే రూల్కి విరుద్ధంగా ఎలా ఇస్తారు? ఖబర్దార్ భూ కబ్జా అక్రమదారులకు వత్తాసు పలుకుతూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ ప్రభుత్వ అధికారులు.
మెట్ మండలం గౌరెల్లి గ్రామంలో ఔటర్ రింగ్ రోడ్ లోపల భూములకు రెక్కలు రావడంతో కబ్జాలు రెచ్చిపోతారు అధికారుల అండదండలతో. ప్రభుత్వ భూమి ముంగట ఉంటే పట్టల్యాండ్ వెనుక కొంచెం కొని ప్రభుత్వ భూములను కబ్జా చేస్తారు. గౌరెల్లి సర్వే నెంబర్ 206 సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి, దాని వెనకాల పట్ట భూమి 191 సర్వే నెంబర్. 35 గుంటల భూమి కొన్న ఒక బల్వంత్ రెడ్డి అనే వ్యక్తి ఏ పార్టీ అధికారంలో ఉంటే, ఏ ఎమ్మెల్యే అధికారంలో ఉంటే ఆ ఎమ్మెల్యేకు వత్తాసు పలుకుతూ ఆ పార్టీ ఎంబడి తిరుగుకుంటూ 35 గుంటలు కొని జెడ్పీ రోడ్డుకు దాదాపు 1000 గజాలు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు కడుతున్నారని చెప్పేసి మొదలు ఎప్పుడైతే ముగ్గు పోసిండో ఆ ముగ్గు పోసినప్పటి నుంచి మేము ఫిర్యాదు చేస్తుంటే ఇప్పటికీ G+3 permission లేకుండానే G+3 బిల్డింగులు కట్టడం జరిగింది. అక్కడ మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం, ఎంపీఓ గారికి ఫిర్యాదు చేసినాం, డిపిఓ గారికి ఫిర్యాదు చేసినాం, ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేసినాం. ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడంతో అక్కడ సర్వేను పంపిస్తే ఆ సర్వే తప్పు చేసిరని చెప్పేసి డిఐ సర్వే చేపించినాం. డిఐ మొత్తం మళ్ళీ లంచాలకు మరిగిండో దేనికి మనం తెలియదు కానీ మొత్తం 206 సర్వే నెంబర్ మొత్తం తప్పు తుప్పు డయాగ్రామ్ గీసి మొత్తం ఎవరైతే అక్రమదారులు వాళ్ళకి సపోర్టింగ్గా గీసిండు ఆయన. ఆ డిఐ రిపోర్ట్ కూడా తప్పని చెప్పేసి మేము కలెక్టర్ గారికి పదుల సంఖ్యలో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కానీ ఏడీ సర్వే ఏమని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది. ఏడీ సర్వే కూడా ఇంతవరకు చేయలేని పరిస్థితి ఈ అధికారులు, అంటే నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు ఈ అధికారులు. అంటే ఆఫ్టర్ ఆల్ ఒక గ్రామస్తుడు అంటే కులం ఉందని చెప్పేసి అంటే ఎంత వస్తే అంత కబ్జా చేసుకుని వీలు ఉంటుందా? పేదలు 60 గజాల భూమిలో ఇల్లు కట్టుకుందామంటే ఇదే రెవెన్యూ అధికారులు ఇది పర్మిషన్ లేదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి గుల్లగొడుతుర్రు. మరి దాదాపు 1000 గజాలు అంటే దాదాపు 10 కోట్ల రూపాయల ఆస్తి ఆయన అక్రమంగా కబ్జా చేస్తుంటే ఎందుకు పట్టించుకోవట్లేరు అని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా మేము అధికారులను ప్రశ్నిస్తున్నాం. డిపిఓ గారి దగ్గరికి పోయినాం, అది దొంగ పర్మిషన్. మేము ఎప్పుడైతే మేము ప్రశ్నిస్తున్నామో, ఎప్పుడైతే మేము ఫిర్యాదు చేస్తున్నామో అప్పుడు వాళ్ళు వచ్చి ఆయన ల్యాండ్ కన్వర్షన్ చేసుకుంటుండు, అప్పుడు పర్మిషన్ తీసుకుంటుండు. అప్పటిదాకా ఏ పర్మిషన్ లేదు. కలెక్టర్ గారు డైరెక్ట్ డీటీ గారికి ఫోన్ చేసి, డీటీ గారు ఎంపీఓకి ఫోన్ చేసి, ఎంపీ గారు పంచాయతీ కార్యదర్శికి ఫోన్ చేసి చెప్తే ఆయన పొద్దున పని ఆపమని చెప్తే సాయంత్రం పని మొత్తం అయిపోయినాక పోయి నోటీసులు ఇస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఒత్తాసు పలుకుంటా ఎంపీఓ గారు, సెక్రటరీ గారు, డిఐ గారు వీళ్ళంతా మూకుమ్మడిగా కలిసి లంచాలకు అలవాటు పడి మొత్తం లంచమే నడుస్తుంది ఈ ప్రభుత్వంలో. మరి ఏందో మనకు అర్థమవుతలేదు. మొత్తం లంచాలకు అలవాటు పడి ప్రభుత్వ భూమి మొత్తం కొల్లగొడుతుంది. మేము 59 జీవో కింద దొంగ ఇంటి నెంబర్లు దాదాపు 2-3 వేల, 20-30 వేల గజాలు కబ్జా చేస్తే ఇదే బహుజన్ సమాజ్ పార్టీ నిరసన వ్యక్తం చేసి మేము అన్నీ కూడా రద్దు చేపించి అవన్నీ కూడా మేము కూలగొట్టించడం జరిగింది. కాబట్టి తక్షణమే అధికారులు డిఐ రిపోర్టు, డిఐ సర్వే తప్పు ఉంది కాబట్టి తక్షణమే ఏడీ సర్వే చేపించి ఆ ప్రభుత్వ భూమిని కాపాడి అక్రమ నిర్మాణం ఏదైతుందో దాన్ని కంపల్సరీ కూలగొట్టాలని చెప్పేసి నేను ఈ పత్రికాముఖంగా డిమాండ్ చేస్తున్నా, అధికారులను కూడా హెచ్చరిస్తున్నా. ఒకవేళ మీరు కనుక ఇవ్వకపోతే బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అదేవిధంగా భావసారూప్యమైన పార్టీలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా కలుపుకపోయి తప్పకుండా మేము కలెక్టర్ ఆఫీస్ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నామని చెప్పేసి హెచ్చరిస్తున్నా. జై భీమ్. Thank you.